దేవునికి స్తోత్రములు. దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. ఆయన అత్యున్నతమైన కృపను బట్టి ఈ మాధ్యమం ద్వారా వాక్యమును మీతో పంచుకోవటానికి ఎంతో దేవుని మహిమపరుస్తున్నాను. ఇక్కడ నుండి బాప్తిస్మమిచ్చు యోహాను గురించి మనము కొన్ని భాగములలో నేర్చుకుందాము. బాప్తిస్మమిచ్చు యోహాను మనకు తెలిసినది, యేసు ప్రభు వారి కంటే ముందు జన్మించారు, యేసు ప్రభు వారి కంటే ముందు సువార్త ప్రకటించారు, బాప్తిస్మం ఇచ్చారు. ఇంతవరకు మనకు తెలిసినదే. కానీ ఆయన జీవిత చరిత్రను బైబిల్లో ఎన్ని చోట్లయితే రాయబడిందో వాటన్నింటినీ మనము క్లుప్తముగా ఒక్కొక్క సిరీస్లో భాగముగా మనము ధ్యానము చేద్దాం. కనుక ఈరోజు మొదటిగా ఈ యోహాను గురించిన ఈ వీడియో సిరీస్లో మొదటిగా మనము అతని జననం యొక్క ఆ సంఘటనను మనము ధ్యానం చేద్దాం. అంటే లూకా సువార్త మొదటి అధ్యాయములో యోహాను తల్లిదండ్రులైన జకరియా ఎలిజబెతుల నుంచి మనము ఈ సిరీస్ని ప్రారంభించుకుందాం. జకరియా ఎలిజబెతులు ఎవరు అంటే లేవి గోత్రానికి చెందినవారు. వీరు యాజక ధర్మాన్ని నిర్వర్తించేవారు. వీరిని గురించి వాక్యములో చెప్పబడుతున్నది కదా, వీరు చాలా పెళ్ళై అనేక సంవత్సరాలైన గర్భఫలం లేదు. కానీ వీరిని గురించి దేవుని వాక్యం అంటుంది, నిరపరాధులుగా నీతిమంతులుగా ఉన్నారు. అంటే లోకం వీరిని ఎంత నిందించినా, లోకం వీరిని ఎన్ని మాటలన్నా వీరు దేవుని నుంచి తొలగలేదు. ఎక్కడా పొల్లెత్తైనా దేవుని దూషించలేదు. మేము నీ పరిచర్య చేస్తున్నాం కదా, మేము యాజక ధర్మం అంటే నీ పనే కదా, నీ పని చేస్తున్నప్పుడు మేము ఆశిస్తున్నది మాకెందుకు ఇవ్వట్లేదని ఎక్కడా వీరు దేవుణ్ణి ప్రశ్నించి శోధించలేదు. మా పని దేవునికి పరిచర్య చేయటం, దేవుని మహిమపరచటం అంటూ వారు నీతిమంతులుగా నిరపరాధులుగా తమ పరిచర్యలో ముందుకు సాగుతూనే వెళ్ళిపోయారు. జకరియా అనే మాటకు దేవుడు జ్ఞాపకము చేసుకొనును అని అర్థము. ఎలిజబెత్ అనే మాటకు దేవుడే నా ప్రమాణం అని అర్థము. ఎప్పట్లానే జకరియా తన తరగతి క్రమం చొప్పున ఒకనాడు మందిరమునకు పోయి ఆ అర్పణలు అర్పించటానికి ధూపము వేయటానికి నిశ్చయించుకొనుచుండగా బయట వెలుపల జనాలు ప్రార్థన చేస్తున్నారు. లోపల తన ధర్మం చొప్పున ధూపం వేయటానికి జకరియా సిద్ధపడ్డాడు. ఆ సమయంలో అక్కడ కుడివైపున దూత వచ్చి నిలబడటం చూసినప్పుడు జకరియా తొందరపడి భయపడ్డాడు. అయితే దూత అతనితో అంటున్నాడు కదా, జకరియా భయపడద్దు, దేవుడు నీ ప్రార్థన విన్నాడు.
దేవుడు నీకు కుమారుని ఇవ్వబోతున్నాడు, అతనికి నీవు యోహాను అని పేరు పెట్టబోతున్నావు, అతనికి కొన్ని లక్షణాలు ఉండబోతున్నాయి అంటూ ఏడు లక్షణాలను దూత జకర్యాకి వివరిస్తున్నాడు. కనుక ఈ మొట్టమొదటి భాగంలో మనము ఈ యోహాను బాప్తిస్మిచ్చి యోహాను గురించిన చరిత్రను ధ్యానించే ఈ క్రమంలో ఈ మొట్టమొదటి భాగంలో ఆ ఏడు లక్షణాలను మనము చూద్దాం. కనుక మీరు వింటున్న వారు, చూస్తున్నారు, మీ మీ బైబిల్ అని తెరిచినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడు వచనాలు. ఈ వచనాలలో బాప్తిస్మిచ్చు యోహాను గురించిన ఏడు లక్షణాలను దూత అతని తండ్రి అయిన జకర్యాకు వివరిస్తున్నాడు. చకచకా మనము చూస్తే మొదటగా అంటున్నాడు దూత, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడు. ఇంకా పుట్టలేదు, వీరేమో వృద్ధులు, కానీ దూత అంటున్నాడు నీకు ఒక కుమారుణ్ణి దేవుడు ఇవ్వబోతున్నాడు. అండ్ అతని గురించిన ఏడు లక్షణాలలో మొదటగా అంటున్నాడు, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడు. దేవుని ఔన్నత్యం చూడండి, ఇక్కడ పుట్టనే లేదు, పుట్టకు ముందే దూత అంటున్నాడు ఇతడు దేవుని దృష్టికి గొప్పవాడు. రెండు అంటున్నాడు, ద్రాక్షరసమునైనను మద్యమైనను త్రాగడితడు. ఇక తర్వాత భవిష్యత్ కాలం, పుట్టిన తర్వాత జరగబోయే సన్నివేశాలను వివరిస్తున్నాడు. ద్రాక్షరసాన్ని కానీ మద్యాన్ని కానీ ముట్టడు. మూడవదిగా మనం ఇక్కడ చూస్తే తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడు. మనము ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో పోరాడి పొందుకుంటాము పరిశుద్ధాత్మని. కానీ ఈ బాప్తిస్మమిచ్చే యోహాను గురించి దూత చెప్తున్న మూడవ మాట, అతడు గర్భమున పుట్టినది మొదలుకొని, తల్లి గర్భములో ఎప్పుడైతే దేవుడు అతన్ని రూపించుతున్నాడో ఆ క్షణము నుంచే అతడు పరిశుద్ధాత్మ చేత నింపబడతాడట. నాలుగవదిగా అంటున్నాడు, ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. పరిశుద్ధాత్మతో నింపబడతాడు, బాగానే ఉంది. ఆ నింపబడి తన స్వకీయ లాభం కోసం కాదు, కానీ నాలుగవదిగా అంటున్నాడు, ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. దేవుని మర్చిపోయారు, స్వంత పనుల్లో మునిగిపోయారు అనేకులు. ఈ యోహానును దేవుడు భూమి మీదకు పంపి ఈ యోహాను ద్వారా అనేకులను తన వైపుకు మరలా పిలుచుకుంటాడు దేవుడు. ఐదవదిగా అంటున్నాడు, మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకు.
కుటుంబాలను కూడా సరిచేస్తాడట ఇతడు. సమాజమును దేవుని వైపుకు తిప్పుతాడు. అదే సమయంలో కుటుంబాలను కట్టేలా చేస్తాడు. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య సమాధానాన్ని, ఒకరికొకరు అర్థం చేసుకోగలిగే స్థితిని ఇస్తాడు. ఆరవదిగా అంటున్నాడు, అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకు త్రిప్పుతాడు. చెడ్డవారు ఎవరైతే ఉన్నారో, ఛీ, నేను వెళ్తున్న మార్గం తప్పు, ఇదిగో ఫలానా వ్యక్తి దేవుని అనుసరించి నడుచుకుంటున్నాడు, నేను అలా మారాలి. యోహాను ద్వారా చెడ్డవారిని దేవుడట నీతిమంతుల వల్లే ఉండాలి అనే ఒక ప్రేరణ కలిగిస్తాడట ఆరవదిగా. చివరిగా ఏడవదిగా అంటున్నాడు, ప్రభువు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. ఏడవది ప్రాముఖ్యమైనది అంటున్నాడు కదా, ఇతడు మరెవరో కాదు. అలనాడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయులు దేవుని మరిచి బయలును ఆరాధిస్తున్నప్పుడు, యెహోవా దేవుడో బయలుదేవుడో తెలియక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నప్పుడు, ఓ ఇశ్రాయేలీయులారా, మీరు దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు, అయితే బయలునన్నా ఆరాధించండి లేదా యెహోవానైనా ఆరాధించండి, ఎవరు నిజమైన దేవుడో తేల్చుకుందాం రమ్మని చెప్పి ఆకాశం నుండి అగ్నిని దిగేలా చేసి యెహోవాయే దేవుడిని రుజువు చేసిన మహా అగ్ని ప్రవక్త అయిన ఏలియా సజీవునిగా ఎత్తబడిన తర్వాత అదే ఏలియా ఆత్మను, అదే ఏలియా శక్తిని మరలా దేవుడు భూమిపైకి పంపిస్తున్నాడు. ఆ ఎవరి ద్వారా అంటే ఇదే బాప్తిస్మమిచ్చు యోహాను ద్వారా. అలనాడు ఏలియా ఇశ్రాయేలీల మధ్య రోషము కలిగి యెహోవాయే దేవుడని రుజువు చేయటానికి ఎంతగా ప్రయాసపడ్డాడో, ఇదే విధంగా ప్రభువైన యేసు రాబోతూ ఉండగా దేవుని వైపుగా తిరగండి అని చెప్పి అంతే స్పష్టముగా, అంతే తీవ్రమైన భారముతో, అంతే ఉజ్జీవముతో ఇతగాడు రాబోతున్నాడు. ఏడవ లక్షణము ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి కలవాడై ఆయనకు ముందుగా, ఎవరికి ముందుగా? ప్రభువైన యేసునకు ముందుగా వెళ్ళను. కనుక ఇక్కడ మనము గమనిస్తే ఏడు లక్షణములు చకచకా మీకు చెప్తాను. నెంబర్ వన్, ప్రభు దృష్టికి గొప్పవాడు. నెంబర్ టూ, ద్రాక్షరసమును మద్యమును ముట్టినవాడు. నెంబర్ త్రీ, తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. నెంబర్ ఫోర్, ఇశ్రాయేలీలో అనేకులను ప్రభువైన దేవుని వైపు త్రిప్పువాడు. నెంబర్ ఫైవ్, తండ్రుల హృదయమును పిల్లల తట్టు త్రిప్పువాడు. నెంబర్ సిక్స్, అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించేలా చేసేవాడు. నెంబర్ సెవెన్, ఏలియా యొక్క ఆత్మయు శక్తి కలవాడై ప్రభువైన యేసునకు ముందుగా వెళ్ళవాడు.
రాబోయే సిరీస్లో ఇంకా బాప్తిస్మిచ్చు యోహాను చరిత్రను మరింతగా ధ్యానము చేద్దాం. ఈ ప్రారంభ భాగములో ఈ ఏడు లక్షణముల ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునగాక. ఆమేన్.